యోగిరాజుల శిష్యుడైన అవినాష్ బాబు బెంగాల్ నాగపూర్ రైల్వే, ఇప్పటి ఆగ్నేయ రైల్వేలో నౌకరీ చేస్తూ ఉండేవాడు. గురుదేవుల దర్శనం చేసుకోవాలన్న కోరికతో అతను ఒక వారం సెలవు ఇప్పించమని తన పై అధికారులకు దరఖాస్తు పెట్టుకున్నాడు. ఆ కాలంలో అతని పై అధికారి స్వామి యోగానందుల తండ్రిగారైన శ్రీ భగవతీచరణ ఘోష్ గారు. భగవతీ బాబు గారు అవినాష్ బాబును పిలిచి ఇలా అన్నారు: మతం పేరిట నువ్విలా పిచ్చిలో పడితే ఉద్యోగంలో పైకి రాలేవు. ఆఫీసు పనిలో మనస్సు నిలుపు. అవినాష్ బాబు ఉదాసీన మనస్సుతో ఇంటికి నడిచి వెళ్తున్నాడు. దారిలో అతను భగవతి బాబు గారు పల్లకీలో వెళుతూ ఉండడం చూశాడు. దగ్గరకు వచ్చిన తరువాత భగవతి బాబు గారు పల్లకీలోంచి దిగి అతని కూడా నడిచి రావడం ప్రారంభించారు. అతన్ని ఓదారుస్తూ ప్రపంచంలో పైకి వచ్చే మార్గం ప్రశస్తమైందన్న దృష్టితో అవినాష్ బాబుకు నచ్చచెప్పటం మొదలుపెట్టారు. అవినాష్ బాబు విచారంగా ఆయన మాటలు వింటున్నాడే కాని అతను మనస్సులో దయాళురైన గురుదేవులను తనకు దర్శనమివ్వమని ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఇద్దరూ మైదాన మార్గంలో నడుస్తున్నారు. ఆ సమయంలో సాయంకాల సూర్యకిరణాలు ఉద్భాసితాలయ్యి ఉద్దీపన కావించే ఒక మాయాజాలాన్ని సృష్టించాయి. అకస్మాత్తుగా ఒక గజం దూరంలో యోగిరాజులు అలౌకిక శరీరాన్ని ధరించి ఆవిర్భవించడం వాళ్ళు గమనించారు. భగవతి బాబు, మీ కింది ఉద్యోగి విషయంలో మీరు చాలా నిర్దయగా ఉన్నారు అన్నారు యోగిరాజులు. ఈ మాట అనేసి వారు అంతర్ధానం చెందారు. అవినాష్ బాబు చేతులు జోడించి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అనుకోని ఈ సంఘటనకు భగవతి బాబు గారు ఎంతో విస్మితులయ్యారు. కొద్ది నిమిషాలు మౌనంగా ఉండిపోయారు. ఆ తర్వాత ఇలా అన్నారు: రేపటి నుంచి మీకు సెలవు మంజూరు. మీ గురుదేవుల దర్శనానికి తప్పకుండా వెళ్ళండి. మీతో పాటు నన్ను కూడా తీసుకువెళ్తే బాగుంటుంది. నేను ఆ మహాయోగి దర్శనం చేసుకోవాలనుకుంటున్నాను. మర్నాడు భగవతి బాబు గారు భార్యా సమేతులయ్యి అవినాష్ బాబుతో పాటు రైల్లో కాశీకి బయలుదేరారు. యోగిరాజుల నివాసానికి చేరేసరికి వారు పద్మాసనం వేసుకొని ఉన్నారు. వాళ్ళు వారికి ప్రణామం చేశారు. యోగిరాజులు అరవిచ్చిన కన్నులు రెంటినీ తెరుస్తూ మధుర మందహాసంతో ఇలా అన్నారు: ఎవరిని ధర్మపదం మీద నడవకుండా ఆపడం ఉచితం కాదు. ఆ తర్వాత భగవతి బాబు గారు తమ భార్యతో పాటు యోగిరాజుల దగ్గర క్రియాయోగ దీక్ష తీసుకున్నారు. తాము కృతార్థులయ్యారు.
ఆ భగవతి బాబు గారే తమ అద్వితీయ పుత్రులైన ముకుంద్ లాల్ గారు పుట్టిన కొన్నాళ్లకు పసివాణ్ణి తీసుకుని భార్యతో పాటు దగ్గరలో ఉన్న కాశీకి వచ్చారు.
ఆ సమయంలో ధ్యానమగ్నులైన యోగిరాజులు భక్తుల చేత పరివేష్టితులై ఉన్నారు. భగవతి బాబు గారి భార్య పసివాణ్ణి ఒళ్ళోకి తీసుకొని ప్రణామం చేస్తూ ఉండగా మహాయోగులు కళ్ళు తెరిచి చేతులు చాపి పసివాణ్ణి తమ చేతుల్లోకి తీసుకొని ఇలా అన్నారు: నీ కొడుకు యోగి అవుతాడమ్మా, పైగా అనేక మందికి ఈశ్వరానుసంధానానికి దారి చూపిస్తాడు. సర్వదర్శులైన ఈ మహాగురువుల ఆశీర్వాదం వల్ల ఈ ముకుందలాలే తరువాత పరమహంస యోగానంద అన్న పేరుతో ప్రసిద్ధి పొందారు. అంతేకాకుండా తూర్పు పడమటి దేశాల ప్రజలందరికీ క్రియాయోగం ద్వారా ఈశ్వరానుసంధానానికి దారి చూపించారు.